కీర్తన గ్రంథం 103వ అధ్యాయం. 103వ కీర్తన. అందరం కలిసి చదువుదాం. 8వ వచనం. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. చాలండి. దేవుడు ఎలాంటి వాడు అని భక్తుడు ప్రస్తావిస్తున్నాడు. మన దేవుడు దీర్ఘశాంతుడు. ఎలాంటి వాడంట? దీర్ఘశాంతుడు. చెప్పండి, అందరూ చెప్పాలి, దీర్ఘశాంతుడు. అందరూ చెప్పాలి, దీర్ఘశాంతుడు. బిగ్గరగా చెప్పండి, అందరూ ఒకేసారి చెప్పండి, మళ్ళీ చెప్పండి, ఇంకా చెప్పాలి, ఇంకా. దీర్ఘశాంతుడు అనే పదానికి వ్యతిరేకం ఏంటి? దీర్ఘశాంతుడు అనే పదానికి వ్యతిరేకం ఏంటి? వ్యతిరేక పదం ఏంటండి? ఆయన ఉగ్రుడు. ఎలాంటి వాడంట? ఉగ్రుడు లేక రౌద్రుడు. రౌద్రుడు ఉగ్రుడు అయ్యున్న ఆయన నీపై నాపై ఏం చూపించాడు? ఏం చూపించాడంట? దీర్ఘ శాంతము. ఏ శాంతమంట? దీర్ఘశాంతము. దేవుడు దీర్ఘశాంతాన్ని చూపించాడు. దేవుడు దీర్ఘశాంతాన్ని చూపించాడనంటే అబ్రహాము లాంటి వ్యక్తే దేవునితో మాట్లాడడానికి, అబ్రహాము లాంటి వ్యక్తే దేవునితో మాట్లాడక ఏం చేశాడంట? గడగడ గడగడ ఏం చేశాడు? వణికాడు. ఏమండి? అంటే దేవునితో మాట్లాడడానికి వణికాడు. అక్కడ మాట్లాడుతున్నాడు, ప్రభు కోపపడని ఎడల. ఏమంటాడు? ప్రభు కోపపడని ఎడల, లేకపోతే ఇంకొక మారే నేనేం చేస్తానంటే నీతో మాట్లాడుదును. ఇంకొక మారే.
లేకపోతే ధూళిని దుమ్మునైన నేను నీతో ఏం చేస్తున్నాను? మాటలాడుచున్నాను. అంటే ప్రభువుతో మాటలాడడానికి భక్తుడు ఏం చేస్తున్నాడంటే గడగడ గడగడ ఏం చేస్తున్నాడు? వణుకుతూ ఉన్నాడు. ప్రభు ప్రేమ గలవాడని, ప్రభు జాలి గలవాడని, ప్రభు కరుణ గలవాడని, ప్రభు శాంతమూర్తి అని, ప్రభు కృపగలవాడని చెప్పి ఆయన నాపై ప్రేమ చూపిస్తున్నాడు కాబట్టి నేనేం చేసినా ఆయన ఏం చేస్తాడు? సహిస్తాడులే. నేనేం చేసినా నేను ఆయన బిడ్డను కదా, ఆయన వాడను కదా, ఆయనకు సంబంధించిన వ్యక్తిని కదా అని చెప్పి ఒకవేళ నీకు నీవుగా ఒకవేళ విర్రవీగావే అనుకో, ఆయనలో ఉన్న మరో గుణం ఏంటంట? ఉగ్రుడు, రౌద్రము కలిగిన వాడు. ఆయన ఉగ్రుడు, రౌద్రం కలిగిన వాడు. ఉగ్రుడు, రౌద్రం కలిగిన వాడు. ఆ కార్యాలను కూడా ఏం చేయడానికి ఆయన ఎలా ఉన్నాడంటే సిద్ధముగా ఉన్నాడు. దేవుడు దీర్ఘశాంతాన్ని చూపించాడు. మనమేదో భక్తులమని కాదు, మనమేదో భక్తులమని కాదు, లేకపోతే మన భక్తి ఏదో దేవునికి మెచ్చేసి, మన భక్తి ఏదో దేవునికి మెచ్చేసి వీరికి ఇచ్చేలి ఆయుష్, వీరికి పొడిగించేలి ఆయుష్ అని దేవుడు ఇవ్వలేదు. దావీదులో ఒక కోణాన్ని చూశాడు. దావీదు దేవునికి ఎలా ఉన్నాడంటే యథార్థవంతుడై ఉన్నాడు, దేవునికి హృదయానుసారుడై ఉన్నాడు. మోషేలో దేవుడు ఒక కోణాన్ని చూశాడు. మోషే దేవుని దృష్టిలో ఎలా ఉన్నాడంట? దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడును, మిక్కిలి సాత్వికుడు మోషే. యోసేపులో దేవుడు చూశాడు. యోసేపు ఎలాంటి వాడు అని అంటే యోసేపు జారత్వపు క్రియలలో ఏమైపోయాడంటే దూరంగా పారిపోయాడు, పాపానికి దూరంగా పారిపోయాడు. అబ్రహాంలో దేవుడు చూశాడు. అబ్రహాము విశ్వాసముకు ఏమై ఉన్నాడంటే నిదర్శనమై తండ్రి ఉంచబడ్డాడు. మనం అలాంటి భక్తులమంటారా? మనలో అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయంటారా? యోసేపు లాంటి లక్షణం, అబ్రహాము వంటి లక్షణం, ఇస్సాకు వంటి లక్షణం, లేకపోతే తన దానియేలు వంటి లక్షణం ఏమండి, లేకపోతే హిజ్కియా అనబడేటువంటి రాజుకు 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడంట. ఎన్ని సంవత్సరాలంట? 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు ఇచ్చాడు. అక్క హిజ్కియా వంటి మనస్తత్వం కూడా మన యందు లేదు, మన యందు లేదు. అయినను దేవుడు తన దీర్ఘశాంతాన్ని నీపై నాపై చూపించాడు అనంటే నీపై నాపై చూపించాడంటే దేవుని ప్రణాళిక నీ ఎడల జరిగించబడాలి అని, దేవుని కార్యం నీ యందు జరిగించబడాలి అని. అండి, తండ్రి ఎప్పుడు కూడా తను అనుకున్న కార్యం బిడ్డల పట్ల జరిగించాలని ఏం చేస్తాడు? అనుకుంటాడు. తండ్రి ఇష్టమైన రీతిగా బిడ్డలు ఉండాలని ఏం చేస్తాడు? ఆలోచన కలిగి ఉంటాడు, ఉండడా? నా బిడ్డ నాకు ఇష్టమైన వాడై ఉండాలి, నా బిడ్డ నాకు నా మాట వినేవాడై ఉండాలి, నా బిడ్డ నన్ను గౌరవించేటువంటి వాడై ఉండాలి అని చెప్పి ఎంతగానో తండ్రి తన బిడ్డ ఎలా ఉండాలని ఏం చేస్తాడంటే ఆయన ఆలోచిస్తాడు. అయితే ఇక్కడ మనము ఆలోచించవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, దేవుడు ఎందుకు నీ పట్ల నా పట్ల ఇంకా దీర్ఘశాంతాన్ని చూపించాడు? ఏండి, మనలో ఏ గొప్పతనం ఉంది, ఏ మంచితనం ఉంది? ఒక ఆయన పాట రాశాడు, మంచి లేని నా పైన ఎంత ప్రేమ చూపించాడంట? ఎంత ప్రేమ అంట? ఆ ప్రేమ ఎంత ప్రేమ అంటే ప్రాణం పెట్టి అంతగా ఏం చేశాడంట? తన ప్రేమను చూపించాడు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, దేవుడు తన దీర్ఘశాంతాన్ని తన సహనాన్ని మనపై చూపిస్తూ ఉన్నాడంటే మనకింకా ఒక అవకాశాన్ని ఏం చేస్తున్నాడు? ఇస్తూ ఉన్నాడు. ఈసారికి మాత్రమే, ఈసారి చీటీ కట్టకపోతే ఏమంటాడు ఆ ఫైనాన్స్ వ్యక్తి? బండి కానీ ఆ వస్తువు కానీ ఏం చేస్తానంటాడు? ఎత్తుకుపోతానంటాడు లేదా? ఒక్కసారి అవకాశం ఇచ్చాడు, ఒక్కసారి అవకాశం ఇస్తున్నాడు. ఎందుకు? ఈసారికి మాత్రమే, ఈ ఒక్కసారికి మాత్రమే నిన్ను క్షమిస్తాను, ఈ ఒక్కసారి మాత్రమే నీ పట్ల సహనాన్ని కనుపరుస్తాను, ఈ ఒక్కసారి మాత్రమే నిన్ను ఓర్చుకుంటాను, ఈ ఒక్కసారి మాత్రమే నీపై దీర్ఘశాంతాన్ని చూపిస్తాను. ఎందుకనంటే నీకు కూడా నేనేమి ఇవ్వాలి? అవకాశం అనేది ఇవ్వాలి. ఆ ఒక్కసారి కూడా ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే దేవుడు ఏం చేస్తాడంటే, నరులారా తిరిగి రండి అని ఏం చేస్తాడు? ఆయన పిలుస్తాడు. దేవుడిచ్చిన దీర్ఘశాంతం ఎందుకంటే దేవునికి కోపం లేదని కాదు, దేవునికి కోపం ఉంది. నీవు ఆ దీర్ఘశాంతాన్ని నీ తోటి వారి పట్ల, నీకు కలిగి ఉన్న వారి పట్ల, నీ సహవాస ప్రజల పట్ల, నీ నెలవరుల పట్ల, నీ ఇరుగు పొరుగు వారి పట్ల ఆ దీర్ఘశాంతాన్ని నువ్వేం చేయాలి? చూపించాలి.
దేవుడు నీకు దీర్ఘశాంతాన్ని చూపించింది నువ్వు రౌద్రుడుగా ఉంటావని కాదు, నువ్వు కోపోద్రేకుడివై ఉంటావని కాదు, నీవు ఉగ్రతను చూపిస్తావని కాదు. దేవుడేమో నీ పట్ల దీర్ఘశాంతాన్ని చూపించి నిన్నేమో ఎవరి మీద పడితే వారి మీద విచ్చలవిడిగా నువ్వేమైనా ఏం చేయొచ్చు, చేసేయవచ్చు. విచ్చలవిడిగా కక్ష పెంచేసుకో, విచ్చలవిడిగా పగను పెంచేసుకో, విచ్చలవిడిగా ద్వేషాన్ని పెంచేసుకో అని దేవుడు నీకు ఇవ్వలేదు. దేవుడు అలా ఇచ్చాడంటారా చెప్పండి? ఒక ఆయన్నంట ఏమండి 50 రూపాయలు అప్పు ఉన్నటువంటి వ్యక్తి, దాదాపుగా ఎన్నంటే ఎన్ని తలాంతులు చూద్దాం ఒకసారి. 18వ అధ్యాయం మత్తయి సువార్త 18వ అధ్యాయంలో అక్కడ ఒక మాట తెలియజేస్తాడు చూడండి ఒకసారి, ముగించుకుందాం. 18వ అధ్యాయం మత్తయి సువార్తలో అక్కడ రాస్తున్నాడు చూడండి, 24 వచనం. 10,000 తలాంతులు, ఒక తలాంతు ఎంతంట 3,600 రూపాయలు కావచ్చు. 10,000 తలాంతులు దాదాపుగా ఎన్నో లక్షల రూపాయలు అచ్చి ఉన్నాడంట, అప్పున్నాడంట ఒక ఆయన. ఎన్నో లక్షల రూపాయలు అప్పున్నటువంటి వ్యక్తిని ఆ యజమాని ఏం చేశాడంట? అతని అప్పును 27 వచనంలో ఆ దాసుని యజమానుడు కనికరపాడి వానిని విడిచిపెట్టి వాని అప్పును క్షమించెను. ఎందుకు క్షమించాడు? ఎందుకు క్షమించాడు? పోనీలే అని అడుగుతున్నాడు కదా, దీనత్వంతో అడుగుతున్నాడు కదా, ఓర్చుకోమని అడుగుతున్నాడు కదా అని చెప్పి ఏం చేశాడంట? క్షమించాడు. క్షమిస్తే ఇతని అప్పు అంతా ఏమైపోయిందంటే కొట్టివేయబడింది, ఇతని బకాయి అంతా తీర్చివేయబడింది. తీర్చివేయబడిన తర్వాత ఇతనికి ఒక అతను 50 పైసలు అంటే ఎంత? 50 పైసలు అంటే ఎంత? ఎంతండి 50 పైసలు అంటే? వినిత ఎంత? 50 పైసలు. 50 పైసలు తెలీదా? 50 పైసలు అర్ధ రూపాయి.
ఎంత? 50 పైసలు, అర్ధ రూపాయి. అర్ధ రూపాయి అని ఏమై ఉన్నాడంట? ఒక దేనారము. ఎంతంటండి? ఒక దేనారము. అక్కడ చూద్దాం ఆ వచనాలు చూద్దాం. 27 వచనం, ఆ దాసుని 28వ వచనం, అయితే ఆ దాసుడు బయటికి వెళ్ళి తనకు 100 దేనారములు వచ్చిన ఒక తోడి దాసులతో ఒకరిని చూసి వాను గొంతు పట్టుకొని, నీవు వచ్చినవి చెల్లింపు మనను. అంటే 100 దేనారములు, ఒక దేనారము ఎంతంటే అర్ధ రూపాయి, 100 దేనారములు ఎంత? 50 రూపాయలు. ఎంత అప్పు ఉన్నాడంట? 50 రూపాయలు అప్పు ఉన్న వ్యక్తిని ఏం చేస్తున్నాడంటే గొంతు పట్టుకుని నువ్వు ఇస్తావా ఇవ్వవా అని చెప్పి ఆ యమనందుకు అతన్ని ఏం చేశాడు? పట్టుకెళ్ళి వేధిస్తూ ఉన్నాడు. ఆ యజమానుడు నీ దగ్గరున్న అన్ని లక్షల రూపాయల అప్పు క్షమించడానికి కారణం ఏంటంటే నువ్వు మరొకరిని క్షమిస్తావని. దేవుడు నీ పట్ల నా పట్ల తన శాంతమైన దీర్ఘశాంతాన్ని, శాంతము దీర్ఘ కాలపు శాంతము, దీర్ఘకాలము శాంతం చూపిస్తూ ఉన్నాడు అనంటే ఎందుకు? నీవు తోటివారి పట్ల, నీ ఇరుగు పొరుగు వారి పట్ల, నీ కుటుంబ సభ్యుల పట్ల, నీ యొక్క కొలీగ్స్ పట్ల, లేకపోతే నీ యొక్క భార్య భర్త, అత్త మామ కోడలు పట్ల ఏం చూపిస్తావని? దీర్ఘశాంతాన్ని చూపిస్తావని, దీర్ఘశాంతాన్ని చూపిస్తావు అని చెప్పి ఒక్క అవకాశాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? ఇస్తూ ఉన్నాడు. దేవుడిచ్చే ఒక్క అవకాశం మంచిదా చెడ్డదా? మంచిదా చెడ్డదా? మంచిదా చెడ్డదా చెప్పాలి. మంచిదని ఇచ్చాడా చెడ్డదని ఇచ్చాడా? దేవుడిచ్చే అవకాశాలని చెడ్డి వెంటరా మంచి వెంటరా? మంచివే. మంచిదయ్యుండి దేవుడు నీకు దీర్ఘశాంతాన్ని ఇచ్చాడు. దేవుడిచ్చిన దీర్ఘశాంతాన్ని నువ్వేం చేస్తున్నావు? ఏం చెయ్యాలని అనుకుంటున్నావు? ఏమండి, నీవు కూడా గొంతు పట్టుకునే రకమా? ఏమండి, కడిగేసే రకమా? తోమేసే రకమా? తోమడం అంటే కొండలు కాదు. ఎవరిని తోమేద్దాం? ఏమండి, కొండలు కాదు తోమతాం. ఏమండి, ఇల్లు గుమ్మాలు కాదు తొడవడం. ఏంటంటే కడిగేస్తున్నారు, తుడిమేస్తున్నారు, తోమేస్తున్నారు. ఎవరిని అంటే తన తోటి వ్యక్తులను, తన పోలికలో చేయబడిన వ్యక్తిని, తన రూపంలో చేయబడినటువంటి వ్యక్తిని.
మహా అయితే ఉంటాం. ఎంతకాలం ఉంటాం? ఎంతకాలం ఉంటాం మనం? తెలుసా మనం ఎంతకాలం ఉంటాం భూమి మీద? చెప్పండి. మనం ఎంతకాలం ఉంటామో తెలీదు. తెలుసా? తెలీదు. మనం ఎంతకాలం ఉంటామో తెలీదు. మనము ఎప్పుడు పెట్టిలో పెట్టబడతామో తెలీదు. మనకు ఎప్పుడు దండేస్తారో తెలీదు. బహు కొద్ది కాలం మాత్రమే మనం భూమి మీద జీవిస్తాం. బహు కొద్ది కాలం మాత్రమే జీవించే ఈ జీవిత కాలంలో మనం పెట్టుకున్న కక్షలు, మనం పెట్టుకున్న క్రోధాలు, మనం పెట్టుకున్నటువంటి ఆ పగలు, మనం పెట్టుకున్న కోపాలు అన్నీ ఏమవ్వాలంటే ముగింపులోనికి రావాలి. అందుకోసమే దేవుడు నీకు నాకు ఇచ్చాడు మరొక నూతన వస్త్రాన్ని. నువ్వేదో గొప్పోడువని, నువ్వేదో ప్రార్థనాపరుడువని, నువ్వేదో పెద్ద ప్రసంగికుడువని, నువ్వేదో పెద్ద పాటలు పాడేటువంటి వాడవని, నువ్వేదో పెద్ద కానుకలు ఇచ్చేటువంటి వాడవని, నువ్వేదో పెద్ద అందగాడవని, నువ్వేదో పెద్ద జ్ఞానం కలిగిన వాడవని, నువ్వేదో పెద్ద ఆస్తిపరుడు అని దేవుడు నీకు ఇవ్వలేదు. దేవుడు ఎందుకు ఇచ్చాడు ఆ ఉద్దేశాన్ని నువ్వు నెరవేరిస్తే దేవుని దీర్ఘశాంతము ఎల్లకాలం నీతో ఉంటుంది. ఒకవేళ విస్మరించావా తప్పక ఏం పొందుకుంటావంట? శిక్షను పొందుకుంటావు. తప్పక ఏం పొందుకుంటావంట? శిక్ష పొందుకుంటావు. అతడు ఏం చేయలేదంట. 33వ వచనం మత్తయి సువార్త 18, నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని ఏం చేయాలి? కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పును. అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు వచ్చిన్నదంతా చెల్లించే వరకు బాధపరుచు వారికి వారిని అప్పగించెను. ఎవరికి అప్పగించాడంట? ఎందుకు దేవుడు దీర్ఘశాంతాన్ని చూపిస్తూ ఉన్నాడు? ఎందుకు దేవుడు దీర్ఘశాంతాన్ని చూపిస్తూ ఉన్నాడంటే మనము మన తోడి దాసుల పట్ల ఏం చూపిస్తామని? కరుణను, ఏమండి, కరుణను, దీర్ఘశాంతాన్ని, సహనాన్ని, ఓర్పును కనుపరుస్తాము అని చెప్పి. లేకపోతే ఏం చేస్తాడంటే ఆయన బాధపరుచు వారికి ఏం చేస్తాడు? అప్పగిస్తాడు. ఎవరికి అప్పగిస్తాడంట చెప్పాలి? ఎవరికి అప్పగిస్తాడంట చెప్పాలి? బాధపరుచు వారికి. చెప్పండి, ఎవరు బాధపరిచేవారు? అది అప్లోడ్ అవ్వచ్చు, అది రోగమే కావచ్చు, అది నీ కుటుంబంలో ఉండే వ్యక్తులే కావచ్చు. ఏమండి, అది ఎవరైనప్పటికీ కూడా వారి చేత నీకేం కలుగుతుందంట? బాధ కలుగుతుంది. ఒక్కసారి నీ పరీక్ష చేసుకో, పరిశీలన చేసుకో, మంచి తీర్మానము చేసుకో. చెప్పండి యెహోవా, చెప్పండి యెహోవా దయా దాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు కృపా సమృద్ధి గలవాడు. దేవుడు ఎలాంటి వాడంట? దీర్ఘశాంతుడు. దేవుని దీర్ఘశాంతం మనపై ఎల్లకాలం నిలపబడేలాగా మన భక్తి జీవితాన్ని మనం ఏం చేద్దామంటే కొనసాగించడానికి మనము శ్రద్ధ వహిద్దాం. ప్రభు ఇట్టి మాటలు దీవించునుగాక. ఆమేన్.